ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఆధ్యాత్మిక కార్యక్రమం ద్వారా మరొకసారి మిమ్మల్ని కలుసుకోవడానికి దేవుడు నాకు అనుగ్రహించిన ఈ గొప్ప భాగ్యాన్ని బట్టి దేవాతి దేవునికి ఎంతగానో కృతజ్ఞతాస్తుతులు చెల్లించున్నాను. అదేవిధంగా ఈ ఆధ్యాత్మిక కార్యక్రమములను వీక్షించిన మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామములో శుభములు తెలుపుచున్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఆధ్యాత్మిక కార్యక్రమాలు మీరు వీక్షించడమే కాకుండా మీ స్నేహితులకు, మీ ఆత్మీయులకు కూడా పరిచయం చేయవలసిందిగా ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరినీ కోరుచున్నాను. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, గత వారము బైబిల్లో ఆయా రాజ్యాల ఉత్పత్తి ఆనాటి ఈనాటి పేర్లు అనే అంశాన్ని మనం ప్రారంభించుకొని కొన్ని దేశాల గురించి మనం తెలుసుకోవడానికి దేవుడు ఎంతగానో కృప చూపి ఉన్నారు. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ వారము మరికొన్ని దేశాల గురించి మనం ధ్యానం చేసుకుని బోచున్నాం. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, ధ్యానం చేసుకునక ముందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ అంశానికి బైబిల్లోని ఆయా రాజ్యాల ఉత్పత్తి ఆనాటి ఈనాటి పేర్లు అనే అంశాన్ని ఎందుకు పెట్టడం జరిగిందో నేను మీకు కొన్ని విషయాలు తెలియజేద్దామని ఆశపడుచున్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం తెలుసుకుంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, అనేక విషయాలు మనకి తెలియపరచబడుతూ ఉంటాయి. బైబిల్లోని ఆయా రాజ్యాల ఉత్పత్తి ఆనాటి ఈనాటి పేర్లు అనే అంశాన్ని ఎందుకు పెట్టడం జరిగి ఉన్నదంటే, ప్రపంచాల భవిష్యత్తు వాటి అంతము బైబిల్లోనే ఉంది. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రపంచంలోని ప్రతి దేశాన్ని గురించి మనం తెలుసుకోవాలంటే మన పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ దగ్గరికే రావాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లోనే ప్రపంచ దేశాల చరిత్ర, వాటికి సంబంధించిన ప్రతిదీ మనకి రాయబడి ఉన్నది. ప్రియమైన దేవుని బిడ్డలారా, అంతేకాకుండా ప్రతి దేశం యొక్క చరిత్ర మనకి రాయబడి ఉంది. బైబిల్ చరిత్రతో సంబంధము ప్రతి దేశము కలిగి ఉంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, అంతేకాకుండా ప్రపంచ దేశాల్లోని ప్రతి ప్రజ, ప్రతి జనాంగము నోవాహు ముగ్గురు కుమారులైన షేము, హాము, యాపెతుతో అని వారి వంశావళితో సంబంధమును కలిగి ఉన్నారని మనం తప్పక గ్రహించాలి, తప్పక తెలుసుకోవాలి. అంటే ప్రపంచ దేశాల్లో ఈరోజు విస్తరించిన ప్రతి జనాంగము ఆ మూలం ఎవరిదంటే నోవా కుమారులైన షేము, హాము, యాపేత్ అని మనం తప్పక గ్రహించాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, హల్లెలూయా, హల్లెలూయా. అంతేకాకుండా ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రపంచ దేశాల గురించి ప్రవచనాలు బైబిల్ గ్రంథంలో మనకి కనబడుతూ ఉంటాయి. బైబిల్ గ్రంథంలో రాయబడి ఉన్నట్లు మనం చదువుతూ ఉంటాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, గనుకనే ఈ మూడు విషయాలు నేను మీకు తెలియపరిచాను. మొట్టమొదటిగా ప్రపంచాల భవిష్యత్తు బైబిల్ గ్రంథంలో రాయబడి ఉన్నది. రెండవదిగా ప్రపంచ చరిత్ర బైబిల్ చరిత్రతో సంబంధం కలిగి ఉన్నదని, ప్రపంచంలోని జనాంగములన్నీ కూడా నోవాహు కుమారులైన షేము, హాము, యాపేతు అనే వంశావళితో సంబంధమును కలిగి ఉన్నారని, మూడవదిగా ప్రపంచ దేశాల యొక్క భవిష్యత్ ఏ విధంగా ఉంటుందో అవి ముందుగానే ప్రవచనాల రూపాల్లో బైబిల్లో రాయబడి ఉన్నాయని మనము తెలుసుకోవడం జరిగింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, గనుకనే ఈ అంశానికి బైబిల్లోని ఆయా రాజ్యాల ఉత్పత్తి ఆనాటి ఈనాటి పేర్లు అనే అంశాన్ని పెట్టడం జరిగింది. హల్లెలూయా, హల్లెలూయా. అంతేకాదు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ మధ్యకాలంలో మనం వింటూ ఉన్నాం, ఈ మధ్యకాలంలో ఇజ్రాయెల్కి ఇరాన్కి మధ్య జరిగిన ఆ దాడులు కావచ్చు, చిన్నపాటి యుద్ధ వాతావరణాన్ని మనం వింటూ ఉన్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, అయితే ఇది కూడా పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో రాయబడిన ప్రవచనాల నెరవేర్పే అని మనం తప్పక తెలుసుకోవాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ విషయాలు మనకి యిర్మీయా గ్రంథం 49వ అధ్యాయం 34 నుండి 39 వరకు రాయబడిన వాక్య వచనాలు మనం చదివినట్లయితే ఆ ప్రవచనాలు మనకి అక్కడ కనబడుతూ ఉంటాయి. ప్రియమైన దేవుని బిడ్డలారా, అయితే ఈ ప్రవచన వాక్కుల్లో మనం చదువుకున్న, అవి చెప్పుకున్న యిర్మీయా గ్రంథం 49 34 నుండి 39 వరకు రాయబడిన ఆ ప్రవచన వాక్కుల్లో ప్రియమైన దేవుని బిడ్డలారా, యాలాము అని మనం చూస్తాం. యాలామును గురించి మనము చూస్తూ ఉంటాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ యాలాము అంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, గత వారం మనం చెప్పుకున్న రీతిగా పర్షియా, యాలాము ఇవన్నీ కూడా ఒక దేశానికి చెందిన పేర్లే. ఆ దేశమే ఇరాన్ అని మనం తప్పక తెలుసుకోవాలి. ఈ ఒకే పేరు కలిగిన ఈ దేశం ప్రియమైన దేవుని బిడ్డలారా ప్రస్తుత కాలంలో ఇరాన్గా పిలువబడుతుందని గత వారం మనం చెప్పుకోవడం జరిగింది. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇవన్నీ కూడా బైబిల్ గ్రంథంలో రాయబడిన ప్రవచనాల నెరవేర్పుల ప్రకారంగానే ఈ పరిస్థితులన్నీ జరుగుతున్నాయని మనం తప్పక తెలుసుకోవాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, అయితే ప్రభు చిత్తమైతే ప్రపంచ దేశాల భవిష్యత్తు బైబిల్ గ్రంథంలో రాయబడిన ప్రవచనాల నెరవేర్పులతో ఏ విధంగా సంబంధం కలిగి ఉందో మనము తదుపరి ధ్యానాంశాల్లో మనం ధ్యానం చేసుకుందాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, అయితే ఈ విషయాలన్నీ ఎందుకు తెలియజేయడం జరిగిందంటే ప్రపంచ దేశాల్లో జరుగుతున్న ప్రతి పరిస్థితిని గురించి కూడా బైబిల్ గ్రంథంలో రాయబడి ఉన్నది. జరుగుతున్న ప్రతి పరిస్థితి, ప్రతి యుద్ధ వాతావరణం కావచ్చు, జరుగుతున్న ప్రతి పరిస్థితులను గురించి కూడా పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో ముందుగానే దేవుడు తన ప్రవక్తలను వాడుకొని ప్రవచనాల రూపాల్లో రాయించినట్లు మనం తప్పక గ్రహించాలని ఈ విషయాలని మీకు తెలియజేయడం జరిగింది. హల్లెలూయా, హల్లెలూయా. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రోజు కొన్ని దేశాల గురించి మనం ధ్యానం చేసుకునబోతున్నాం. శ్రద్ధగా ఈ ధ్యానాంశాన్ని మీరు వినాలని, అదేవిధంగా మీకు తెలిసిన ఆత్మీయులు కూడా పరిచయం చేయవలసిందిగా ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరినీ కోరుచున్నాను. హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, గత వారము జర్మనీ, రష్యా, ఇరాన్, అదేవిధంగా టర్కీ అనే దేశాల పేర్లు ఏ విధంగా వచ్చాయో మనం తెలుసుకోవడం జరిగింది. ఒకవేళ ఎవరైనా వీక్షించలేనట్లయితే వీక్షించవలసిందిగా ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరినీ కోరుచున్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ వారము మరికొన్ని దేశాల గురించి మనం ధ్యానం చేసుకునబోతున్నాం. మొట్టమొదటిగా ఆదికాండం 10వ అధ్యాయం 2వ వచనాన్ని మనం ధ్యానం చేస్తున్నప్పుడు యాపేతు 4వ కుమారుడైన యావాన్ని మనం చూడగలం. ఇతని పేరు కూడా ఒక దేశం పేరుగా మార్చబడినట్లు తప్పక మనం తెలుసుకోవాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని వాక్యంలో యెషయా గ్రంథము 66వ అధ్యాయం 19వ వచనాన్ని మనం చదువుతున్నప్పుడు యావాన్లో నుండి గ్రీకులు వచ్చినట్లు అక్కడ మనకి తెలియపరచబడుతుంది. హల్లెలూయా, హల్లెలూయా. అంతేకాకుండా ప్రియమైన దేవుని బిడ్డలారా, యెహెజ్కేలు గ్రంథము 27వ అధ్యాయం 13 నుండి 19 వరకు రాయబడిన వాక్యవచనాల్లోను, దానియేలు గ్రంథము 10వ అధ్యాయం 20వ వచనంలోను, దానియేలు గ్రంథం 11వ అధ్యాయం 2వ వచనంలోను, జెకర్యా గ్రంథం 9వ అధ్యాయం 13వ వచనంలోను, యోవేలు గ్రంథం 3వ అధ్యాయం 6వ వచనంలోను ఈ వచ్చిన భాగాల్లో యావాను అను తర్జుమా చేయబడిన పదము గ్రీకులు అని తర్జుమా చేసినట్లు మనం చూస్తుంటాం. హల్లెలూయా, హల్లెలూయా. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, పాత నిబంధనలో గ్రేకేయులు అని పిలువబడిన వీరే క్రొత్త నిబంధనలో గ్రీసు దేశస్థులు అని పిలువబడినట్లు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయము 22 నుండి 24 వరకు రాయబడిన వాక్యవచనాల్లో మనం చూడగలం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ దేశమును గ్రీసు దేశమని పిలిచినట్లు అపోస్తల కార్యములు 20వ అధ్యాయం 2వ వచనంలో మనము చదువుతున్నప్పుడు మనకి తెలియపరచబడుతుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇది నేటికి కూడా గ్రీసు దేశమని పిలువబడుతుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇప్పటికీ కూడా గ్రీసు దేశాన్ని మనం చూస్తున్నాం. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ విషయాల ద్వారా మనకి తెలియపరచబడుతున్న సత్యం ఏంటంటే, యావాన్ నుండి గ్రీకేయులు, గ్రీకులు, గ్రీసు దేశస్థులు వచ్చినట్లు మనం తప్పక తెలుసుకోవాలి. అంటే గ్రీకేయులు, గ్రీకులు, గ్రీసు దేశస్థులు ఇవన్నీ కూడా ఒకరికి సంబంధించిన ఆ వాడబడిన పదాలే. ప్రియమైన దేవుని బిడ్డలారా, వీరందరూ కూడా అంటే గ్రీకేయులు, గ్రీకులు, గ్రీసు దేశస్థులు యావాన్ నుండి వచ్చినట్లు మనం తప్పక తెలుసుకోవాలి. యావాన్ నుండే గ్రీసు దేశము అని పేరు కలిగినట్లు కూడా మనం తప్పక తెలుసుకోవాలి. హల్లెలూయా, హల్లెలూయా. అంతేకాకుండా ప్రియమైన దేవుని బిడ్డలారా, రెండవదిగా ఆదికాండం 10వ అధ్యాయం 4వ వచనాన్ని మనం చదువుతున్నప్పుడు యావాను రెండో కుమారుడైన తర్షీషును మనం చూడగలం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ తర్షీషును గురించి మనం చూస్తున్నప్పుడు దేవుని వాక్యంలో యిర్మీయా గ్రంథం 10వ అధ్యాయం 9వ వచనంలోను, యెహెజ్కేలు గ్రంథం 27వ అధ్యాయం 12వ వచనంలోను, యోనా గ్రంథం 1వ అధ్యాయం 3వ వచనంలోను, 4వ అధ్యాయం 2వ వచనంలోను తర్షీషును గురించి మనకి తెలియపరచబడుతుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, అయితే తర్షీషు గొప్ప వ్యాపార దేశమైనట్లు, అదేవిధంగా ఓడల వ్యాపారమునకు కేంద్ర దేశంగా ఉన్నట్లు ప్రియమైన దేవుని బిడ్డలారా, రాజుల మొదటి గ్రంథం 22వ అధ్యాయం 48వ వచనంలోను, దినవృత్తాంతముల 2వ గ్రంథము 20వ అధ్యాయం 36వ వచనంలోను, 48వ కీర్తన 7వ చరణం ద్వారా మనకి తెలియపరచబడుతుంది. హల్లెలూయా, హల్లెలూయా. ప్రస్తుతము ఈ దేశము ఏ విధంగా పిలువబడుతుందంటే స్పెయిన్ అని పిలువబడుతుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ తర్షీషు నుండే స్పెయిను అనే దేశము పేరు వచ్చినట్లు మనం తప్పక తెలుసుకోవాలి. అంతేకాకుండా ఇంకా కొన్ని విషయాలు ఈ తర్షీషుని గురించి మనం ఆలోచిస్తున్నప్పుడు రోమీయులకు రాసిన పత్రిక 15వ అధ్యాయం 24వ వచనంలో పౌలు గారు రోమాకు వచ్చుటను గురించి, నేను స్పెయిను దేశమునకు వెళ్ళినప్పుడు మార్గంలో మిమ్మల్ని చూచి వెళ్ళుదునని అనినట్లు మనం చూడగలం. అంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, రోమాను దాటిన తదుపరే స్పెయిన్ దేశం వస్తుందని మనం తప్పక తెలుసుకోవాలి. అంటే ఇటలీ దాటిన తరువాతే స్పెయిన్ దేశం మనకి వస్తుందని మనం తప్పక గ్రహించాలి. అంతేకాకుండా ప్రియమైన దేవుని బిడ్డలారా, యెహెజ్కేలు గ్రంథం 38వ అధ్యాయం 13వ వచనంలో తెలుగులో మనకి తర్షీషు అని మనం చూస్తుంటాం. అయితే ఇంగ్లీష్ బైబిల్లో అంటే ఇంగ్లీష్ వెర్షన్స్లో మనం చూస్తున్నప్పుడు గుడ్ న్యూస్ బైబిల్ ట్రాన్స్లేషన్లో స్పెయిన్ అని మనకు కనబడుతుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ తర్షీషు అనే పదమే ఇంగ్లీష్ వెర్షన్లో గుడ్ న్యూస్ బైబిల్ ట్రాన్స్లేషన్లో స్పెయిన్ అని కనబడుతున్నట్లు మనం చూస్తుంటాం. హల్లెలూయా, హల్లెలూయా. అంతేకాకుండా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ అద్భుత సత్యాన్ని అంటే తర్షీషు నుండే స్పెయిన్ దేశం వచ్చిందని ఈ అద్భుత సత్యాన్ని డాక్టర్ స్కోఫీల్డ్ కూడా ఒప్పుకున్నారని చరిత్ర మనకి తెలియపరుస్తుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, కాబట్టి ఈ విషయాలన్నిటి ద్వారా తర్షీషు నుండి స్పెయిన్ దేశము నాకు పేరు కలిగిందని మనకి రుజువులు, ఆధారాలు కనబడుతున్నాయి. హల్లెలూయా. అంతేకాకుండా ప్రియమైన దేవుని బిడ్డలారా, మూడవదిగా మనం చూస్తున్నప్పుడు యావాను మూడో కుమారుడైన కిత్తీముని మనం చూడగలం. ఈ విషయము మనకు ఆదికాండం 10వ అధ్యాయం 4వ వచనం ద్వారా మనకి తెలియపరచబడుతుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇతని పేరు కూడా ఒక దేశం పేరుగా మార్చబడినట్లు మనం తప్పక తెలుసుకోవాలి. ఈ విషయాలు సంఖ్యాకాండము 24వ అధ్యాయం 21వ వచనంలోను, యెషయా గ్రంథం 23వ అధ్యాయం 1 నుండి 12 వరకు రాయబడిన వాక్యవచనాల్లోను, దానియేలు గ్రంథము 11వ అధ్యాయం 20 వచనంలోను ఈ కిత్తీముని గురించి మనకు కనబడుతుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, హల్లెలూయా, హల్లెలూయా. అయితే మనం యెహెజ్కేలు గ్రంథం 27వ అధ్యాయం 6వ వచనాన్ని మనం చదువుతున్నప్పుడు, యిర్మీయా గ్రంథం 2వ అధ్యాయం 10వ వచనాన్ని కూడా మనం చదువుతున్నప్పుడు ఈ కిత్తీము అని పేరు కొన్ని ద్వీపములకు పెట్టబడిన పేరుగా మనం చూస్తుంటాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ద్వీపమునే కుప్రా అని అనినట్లు కూడా మనం చూస్తాం. అయితే ఇది మధ్యధరా సముద్రము ఈశాన్యంలో ఉన్న ఒక ద్వీపం అని మనం తప్పక తెలుసుకోవాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, దీనినే ద్వీప దేశం అని అంటూ ఉంటారు, ఐలాండ్ కంట్రీ అని పిలుస్తూ ఉంటారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రస్తుతం ఈ దేశం ఏ విధంగా పిలువబడుతుందంటే సిప్రస్ అని పిలువబడుతుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ కిత్తీము, కుప్రా అనే ఆ పేర్లు ఏ విధంగా మార్చబడ్డాయంటే సిప్రస్ అనే దేశముకు పేరుగా మార్చబడిందని మనం తప్పక తెలుసుకోవాలి. హల్లెలూయా, హల్లెలూయా. ఈ విషయాలు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇంకా మనకి రుజువులు కావాలంటే న్యూ ఇంటర్నేషనల్ వెర్షన్ బైబిల్లో, ఇంగ్లీష్ స్టాండర్డ్ వెర్షన్ బైబిల్లో కూడా, అదేవిధంగా అనేకమైన ఇంగ్లీష్ బైబిల్ ట్రాన్స్లేషన్ వెర్షన్స్లో ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ కిత్తీము అని రాయబడిన ఆ పదము దగ్గర ఆ ఇంగ్లీష్ వెర్షన్స్లో మనం చూస్తున్నప్పుడు సిప్రస్ అని మనం చూస్తాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, అంతేకాకుండా ఇది బర్నబా ఉన్న స్థలమని అపోస్తుల కార్యం 4వ అధ్యాయం 36వ వచనంలో మనం చూస్తుంటాం. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, పౌలు బర్నబాలు వారి సువార్త యాత్రలో అక్కడికి వెళ్ళినట్లు అపోస్తుల కార్యములు 13వ అధ్యాయం 4 నుండి 12 వరకు రాయబడిన వాక్యవచనాల్లో మనం చూస్తుంటాం. అక్కడ సంఘం కూడా ఏర్పడినట్లు అక్కడ మనం చూడగలం. ప్రియమైన దేవుని బిడ్డలారా, అయితే బర్నబా నాసోను కుప్రాకు చెందిన వాళ్ళే అని, బర్నబా నాసోను కుప్రాకు చెందిన వాళ్ళే అని అపోస్తుల కార్యం 21వ అధ్యాయం 16వ వచనంలోను, అపోస్తుల కార్యములు 4వ అధ్యాయం 36వ వచనాల ద్వారా మనకి తెలియపరచబడుతున్నాయి. ప్రియమైన దేవుని బిడ్డలారా, అంటే ఈ కిత్తీము, కుప్రా, సిప్రస్ అని మనం తప్పక తెలుసుకోవాలి. హల్లెలూయా, హల్లెలూయా. నేడు ఈ సిప్రస్ దేశాన్ని మనం చూస్తున్నాం. అంటే యావాను కుమారుడైన కిత్తీము నుండే ఈ సిప్రస్ అనే దేశం నాకు పేరు కలిగినట్లు మనం తప్పక తెలుసుకోవాలి. హల్లెలూయా, హల్లెలూయా. నాలుగవదిగా ప్రియమైన దేవుని బిడ్డలారా, తోబాలు, మేషేకు అనే వారిని మనం చూస్తాం. వీరు యాపేతు యొక్క కుమారులని ఆదికాండం 10వ అధ్యాయం 2వ వచనంలో మనం చూస్తుంటాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, వారిద్దరి పేర్లు రెండు రాజ్యాలుగా యెహెజ్కేలు గ్రంథము 27వ అధ్యాయం 13వ వచనంలోను, యెహెజ్కేలు గ్రంథం 32వ అధ్యాయం 26వ వచనంలో మనం చూడగలం. అంటే వారిద్దరి పేర్లు కూడా రెండు రాజ్యాలుగా అక్కడ వచ్చిన భాగాల్లో మనకు కనబడుతూ ఉంటాయి. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, యెహెజ్కేలు గ్రంథం 38వ అధ్యాయం 2వ వచనంలోను, యెహెజ్కేలు గ్రంథం 39వ అధ్యాయం 1వ వచనంలో రోషు అనగా రష్యా, ఆ రెండు రాజ్యాలకు అధిపతిగా ఉన్నట్లు అక్కడ మనకి తెలియపరచబడుతుంది ప్రియమైన దేవుని బిడ్డలారా. అంటే దీనిని బట్టి, ఈ వాక్య భాగాలను బట్టి, ఈ వాక్య వచనాలను బట్టి మేషేకు అనగా రష్యా ముఖ్య పట్టణంగానున్న నేడు రాజధానిగా పిలువబడుతున్న మాస్కో అని మనం తప్పక తెలుసుకోవాలి. అంతేకాకుండా తోబాలు అనగా రష్యాలో ఉన్న అలాస్కా పట్టణం అని తేటతెల్లగా మనకు తెలియపరచబడుతుంది. ఆ రష్యాలో ఉన్న అలాస్కా పట్టణమే తదుపరి 1867లో అమెరికా వాళ్ళు కొనుగోలు చేసినట్లు మనం తప్పక తెలుసుకోవాలి. నేడు అలాస్కా అనే రాష్ట్రము అమెరికా దేశంలో ఉన్నట్లు మనకు తెలియపరచబడుతుంది. హల్లెలూయా, హల్లెలూయా. అంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ తూబాలు మేషేకు అనే వారి పేర్ల నుండి మాస్కో, అలాస్కా అనే పేర్లు కలిగినట్లు మనం తప్పక గ్రహించాలి. ఈ విషయాల ద్వారా మనకు తెలియపరచబడుతున్నాయి. హల్లెలూయా. ఈ విధంగా ప్రియమైన దేవుని బిడ్డలారా, యాపేతులో నుండి వచ్చిన ఈ 10 మందిలో నుండి యూరోప్లో, ఏషియాలో కొన్ని రాజ్యాలు వచ్చినట్లు మనకి రుజువు చేయబడుతుంది ప్రియమైన దేవుని బిడ్డలారా. హల్లెలూయా, హల్లెలూయా. ఈ సత్యములు ప్రియమైన దేవుని బిడ్డలారా అనేక మంది గొప్ప పండితులైన వారు ఒప్పుకుంటూ ఉన్నారు. అయితే దేవుని వాక్యంలో ఆదికాండం 9వ అధ్యాయం 27వ వచనంలో యాపేతును గురించి మనం చూస్తున్నప్పుడు దేవుడు యాపేతును విశాలపరిచినని నోవాహు చెప్పిన ప్రవచనం ప్రకారం దేవుడు యాపేతును విశాలపరుచున్నాడు. ఈ రోజున ప్రపంచ దేశాల గురించి, యాపేతుల నుండి వచ్చిన వారిని గురించి మనం చూస్తున్నప్పుడు యాపేతు విశాలపరచబడినని మనం తప్పక తెలుసుకోవాలి. అంతేకాకుండా ఆదికాండం 9వ అధ్యాయం 27వ వచనంలో ఉన్నట్లు రీతిగా యాపేతుల నుండి వచ్చిన జర్మనీ, రష్యా, గ్రీకులు మొదలైన వారు చాలా విశాలమైన జ్ఞానాభివృద్ధి గలవారని మనకి కనబడుతున్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, నేడు కూడా మనం చూస్తున్నప్పుడు విశాలమైన జ్ఞానాభివృద్ధి కలవారని ఈ దేశాల నుండి వచ్చిన వారందరూ కూడా చాలా విశాలమైన జ్ఞానమును కలిగిన వారని మనం చూస్తూ ఉన్నాం. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, యాపేతులో నుండి వచ్చిన వారిలో ఎక్కువ భాగము యూరోప్లో నివసించేవారని మనం తప్పక తెలుసుకోవాలి. అయితే ఈ యూరోప్లో నుండి వలస వెళ్ళిన వారిలో ఏ దేశానికి ఎక్కువగా వలస వెళ్ళి ఉన్నారంటే అమెరికాకు ఎక్కువగా వలస వెళ్ళిపోయారని చరిత్ర మనకు తెలియపరచబడుతుంది. అంటే యాపేతులో నుండి ఎక్కువ భాగము అమెరికాకు వలస వెళ్ళారని మనం తప్పక తెలుసుకోవాలి ప్రియమైన దేవుని బిడ్డలారా. గనుకనే నేటికి కూడా ప్రియమైన దేవుని బిడ్డలారా, అమెరికా వారు అనేకమైన నూతనమైన ఆవిష్కరణలు, నూతనమైన విషయాలు వారు కనుగొంటూ ఉన్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అతి విస్తారమైన జ్ఞానమును నేడు వారిలో మనం చూస్తున్నాం. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ విషయాలన్నిటి ద్వారా మనకి దేవుని వాక్యం యొక్క గొప్పతనము, బైబిల్ గొప్పతనం మనకి తెలియపరచబడుతుంది. ఏ విధంగానంటే ఆనాడు నోవాహు ప్రవచనం పలికిన రీతిగా నేడు వారిలో నెరవేరడం మనము కల్లారా చూస్తున్నాం ప్రియమైన దేవుని బిడ్డలారా. అంటే యాపేతు విశాలపరచబడును, దేవుడు యాపేతుని విశాలపరచునని నోవాహు పలికిన ప్రవచనం ప్రకారం దేవుడు వారి జ్ఞానం విషయంలో వారిని గొప్పగా విశాలపరిచినట్లు నేడు అనేకమైన వాటిని వారు కనుగొంటున్నట్లు నేడు మనం చూస్తున్నాం ప్రియమైన దేవుని బిడ్డలారా. అంటే ఆనాడు నోవాహు పలికిన ప్రవచనము నేడు కూడా వారిలో నెరవేర్పు జరుగుతున్నట్లు నేడు మనం చూస్తున్నాం. హల్లెలూయా, హల్లెలూయా. అధునాతన యంత్రములు వారు తయారు చేస్తున్నారు. ఏరోప్లేన్స్ కావచ్చు, రాకెట్స్ కావచ్చు, కంప్యూటర్స్ కావచ్చు, టెలివిజన్స్ మొదలైన విజ్ఞాన శాస్త్ర విషయాలు వారి ద్వారా కనిపెట్టబడుతున్నాయి ప్రియమైన దేవుని బిడ్డలారా. నేటికి కూడా వారు అనేకమైన వాటిని కనుగొంటూ ఉన్నారు. వారితో సమానమైన జ్ఞానం ప్రియమైన దేవుని బిడ్డలారా షేములో నుండి వచ్చిన యూదుల్లో మనం చూస్తున్నాం. అంటే యాపేతులో నుండి వచ్చిన వారిలో ఉన్న సమానమైన జ్ఞానము, ఆ విశాలమైన జ్ఞానము, దేవుడు కలుగజేసిన గొప్ప జ్ఞానము దీనికి సమానముగా షేములో నుండి వచ్చిన యూదుల్లో నేడు మనం చూస్తున్నాం ప్రియమైన దేవుని బిడ్డలారా. యూదుల్లో మనం నేడు చూస్తున్నప్పుడు వారిలో ఉన్న జ్ఞానము ఎంతో గొప్పదిగా ఈ రోజున ప్రపంచాలు వారి జ్ఞానమును గురించి మాట్లాడుకుంటూ ఉన్నాయి ప్రియమైన దేవుని బిడ్డలారా. హల్లెలూయా, హల్లెలూయా. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక విషయాన్ని మనం గమనించాలి. యాపేతులో ఎంత జ్ఞానమున్నా, యాపేతులో నుండి వచ్చిన వాళ్ళ ఎంత జ్ఞానమున్నా, ఆది కాండం 9వ అధ్యాయం 27 వచనంలో అతడు అనగా యాపేతు షేము గుడారంలో నివసించునని మనం చూస్తుంటాం ప్రియమైన దేవుని బిడ్డలారా. ఇది దేనిని గురించి చెప్పబడిందంటే ఇది క్రీస్తుని గురించి ప్రవచనం అని తప్పక మనం తెలుసుకోవాలి. షేము గుడారంలో నివసించును అనగా యాపేతు షేములో నుండి వచ్చిన, యూదుల్లో నుండి వచ్చిన క్రీస్తు ద్వారానే, క్రీస్తులోనే మానవునికి ఆత్మరక్షణ, శాంతి, సమాధానము, పరలోక భాగ్యము లభించుననే సత్యము ఈ విషయం ద్వారా మనకి తెలియపరచబడుతుంది. హల్లెలూయా, హల్లెలూయా. అంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎవరికి ఎంత జ్ఞానమున్నా, ఎవరికి ఎంత పలుకుబడి ఉన్నా, ఎవరు ఎంత వివేకము కలిగిన వారు అయినప్పటికీ కూడా మానవ జ్ఞానము మనల్ని పరలోక రాజ్యానికి అంటే దైవ రాజ్యానికి మనల్ని చేర్చలేదు అనే సత్యాన్ని మనం తప్పక తెలుసుకోవాలి. ఎంత జ్ఞానమున్నా ఏమున్నా కూడా అవేవి కూడా దేవుని రాజ్యానికి మనల్ని చేర్చలేవు ప్రియమైన దేవుని బిడ్డలారా. మరి ఏది చేరుస్తుందంటే పాపుల కొరకు వచ్చి మన పాపాల స్థానములో బలి అయి మరణాన్ని సైతము జయించి తిరిగి లేచిన మన ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారానే పరలోకానికి మనం చేరగలం ప్రియమైన దేవుని బిడ్డలారా. హల్లెలూయా, హల్లెలూయా. ఆయన ఇచ్చే పాప క్షమాపణని, ఆయన ఇచ్చే రక్షణను ఎవరైతే సొంతం చేసుకుంటారో, ఎవరైతే పొందుకుంటారో వారు మాత్రమే ఆ పరలోక రాజ్య వారసులుగా కాగలరని మనం తప్పక తెలుసుకోవాలి. అంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇవన్నీ విషయాల ద్వారా దేవుని వాక్యం ఎంత గొప్పదో, బైబిల్ ఎంత సత్యవంతమైనదో, బైబిల్లో ఉన్న దేవుడు ఎంత సత్యమైన వాడో మనకి తెలియపరచబడుతుంది ప్రియమైన దేవుని బిడ్డలారా. గనుక ఆ షేముల నుండి వచ్చిన, యూదుల్లో నుండి వచ్చిన యేసుక్రీస్తు ద్వారానే మనకి పరలోక రాజ్యము, శాశ్వతమైన జీవం అని తప్పక ఈ రోజున నీవు గ్రహించి ఆయన ఇచ్చే రక్షణ, పాప క్షమాపణ పొందుకున్నట్లయితే ఆ పరలోక రాజ్యంలో నీకు ఆయన స్థానాన్ని కల్పించి నిన్ను అక్కడ చేర్చి అక్కడ ఆయనతో సంతోషించే గొప్ప భాగ్యాన్ని నీవు పొందుకుంటావు. గనుక ప్రియమైన దేవుని బిడ్డ, ఈ రోజున ఈ సత్యాలు తెలుసుకున్న నీవు ఒకవేళ ఇంకా రక్షించబడలేనట్లయితే రక్షించబడవలసిందిగా ప్రభు సేవకునిగా నేను కోరుతున్నాను. ఎందుకంటే సమయం మనకు లేదు గనుక ఈ సత్యాలన్నీ మనకు తెలియపరుస్తున్న గొప్ప అద్భుతమైన సత్యం ఏంటంటే యేసుక్రీస్తు ద్వారానే పరమునకు చేరే గొప్ప భాగ్యం మనకుందని మనకి ఈ సత్యాలు తెలియపరుస్తున్నాయి. గనుక సమయాన్ని మనం నిర్లక్ష్యం చేయకూడదు. వచ్చిన అవకాశాలను మనం నిర్లక్ష్యం చేయక ఆయన ఇచ్చే పాప క్షమాపణని, ఆయన ఇచ్చే రక్షణను, ఆయన రక్తం మన మీద పోయబడుట ద్వారా మన పాపములకు విముక్తి, విడుదల కలుగుతుంది. కనుక ఇప్పుడే మనం ఆ సత్యాన్ని గ్రహించి ఆయన రక్షణను మనం గ్రహించి రక్షణను పొందుకున్నట్లయితే ఆ పరలోక రాజ్యాన్ని, ఆ పరలోక రాజ్యంలో ఉండే గొప్ప భాగ్యాన్ని మనం స్వతంత్రించుకోగలం. అట్టి భాగ్యాన్ని, అట్టి కృపను దేవుడు మనందరికీ దయచేసి నడిపించునుగాక. ప్రభు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ కార్యక్రమాన్ని ముగింపు ప్రార్థన ద్వారా మనం ముగించుకుందాం. ఈ ప్రార్థనలో నాతో పాటు అందరూ కలిసి ఏకీభవించవలసిందిగా ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరినీ కోరుచున్నాను. ప్రార్థన చేసుకుందాం. మహిమా స్వరూపి అయిన మా ప్రభువా, జీవాధిపతి అయిన యేసయ్య, నీ ఘనమైన నామమునకు మహిమ, ఘనత, ప్రభావం చెల్లించున్నాం తండ్రి. దేవా, ఈ ఆధ్యాత్మిక కార్యక్రమాల ద్వారా ఎన్నో విలువైన సత్యాలు మేము ధ్యానం చేసుకోవడానికి నీవు మాకు ఇచ్చిన గొప్ప భాగ్యాన్ని బట్టి నీకు స్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి. దేవ, మా దగ్గర ఎంత జ్ఞానమున్నా, ఎంత పలుకుబడి ఉన్నా, ఎంత ధనమున్నా, ఏది ఉన్నా అది నీ రాజ్యానికి మమ్మల్ని చేర్చలేదనే సత్యాన్ని దేవా, ఈ దేశాల గురించి మేము ధ్యానం చేసుకుంటున్నా ఈ ధ్యానములో మాకు తెలియపరిచినందుకు నీకు స్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి. కాబట్టి ఈ వాక్య ధ్యానాంశములు వింటున్నవారు, వీక్షిస్తున్న వారు ఇంకా రక్షణ లేని వారైతే వారికి రక్షణను మీరు అనుగ్రహించండి. దేవా, నీవు ఎంత గొప్ప దేవుడివో, నీవు ఎంత ప్రేమామయుడివో, నీవు ఏ విధంగా మమ్మల్ని ప్రేమించావో, నీవు ఏ విధంగా రక్తాన్ని కార్చున్నావో ఆ సత్యాలు వారు తెలుసుకునేటట్లు, గ్రహించేటట్లు అటువంటి ఆత్మ నేత్రాలు వారికి తెరిచి దేవా వారు రక్షణను పొందుకునేటట్లు మీరే సహాయం చేయండి. దేవా, ఈ చెప్పుకున్న ఈ 4 దేశాల ద్వారా మేము తెలుసుకున్న ఈ విలువైన సత్యాలను బట్టి నీకు స్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి. వీక్షించిన ప్రతి ఒక్కరు కూడా అనేకులకు పరిచయం చేస్తూ ఈ కార్యక్రమాల్లో వారు దీవెనకరంగా ఉండినట్లు మీరే సహాయం చేయండి. దేవా, ఇంకా అనేకమైన ధ్యానాంశాల్లోకి మేము ముందుకు వెళ్తుండగా నీ ఆత్మ సహాయాన్ని మీరు మాకు అందించి అనేకమైన నూతనమైన విషయాలు మాకు తెలియజేసి మీరు మహిమ పొందుకోమని, ఈ కార్యక్రమాలు అనేకులకు దీవెనకరంగా మీరే మార్చి మీరు మహిమ పొందుకోమని సమస్త ఘనత ప్రభావాన్ని ఒక్కడికి మాత్రమే చెల్లిస్తూ యేసు అతి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం, ప్రభుయేసు రక్తమే జయం, ప్రభుయేసు రక్తం సంపూర్ణమైనది, అపవాది క్రియల కలంత నాశనం కలుగునుగాక. ఆమేన్. ప్రభు మిమ్మల్ని నూరంతులుగా ఆశీర్వదించునుగాక. ఆమేన్.